గుంటూరు జిల్లా తెనాలి నుంచి తనను భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించిన కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలకు మంత్రి నాదెండ్ల మనోహర్ ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటితో ఏడాది పూర్తయిందని మనోహర్ అన్నారు. మార్పు రావాలని ప్రజలు కూటమికి అధికారం అప్పగించారని అన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని మనోహర్ అన్నారు.
ముందుగా ఇక్కడ ఉన్న వ్యవస్థ ఏ విధంగా గాడి తప్పిందో మీరు అందరూ చూశారు. లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, ఎవరు ఊహించని విధంగా సంక్షేమం అనే ఒక అపోహ సృష్టించి ఏమాత్రం కూడా అభివృద్ధి పైన దృష్టి సారించకుండా రోడ్లు ధ్వంసమయ్యే పరిస్థితి, కనీసం కాలువల మరమ్మతులు లేని పరిస్థితి, రైతాంగానికి అండగా నిలబడలేని ప్రభుత్వం, అటువంటి ఆలోచనలు ఆర్థికంగా కూడా ఎంతో నష్టం కలిగించిన సందర్భంలో ఈ సంవత్సర కాలం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మా నాయకుడు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా కలిసికట్టుగా ఒక మార్పు తీసుకోవాలని తపనతో పనిచేశాం. తెనాలి నియోజకవర్గంలో ప్రత్యేకంగా దాదాపు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతోటి మనం అభివృద్ధి కార్యక్రమాలు, సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు వివిధ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కోసం తెనాలి మున్సిపాలిటీ, తెనాలి మండలం, అదేవిధంగా కొల్లిపర మండలం, ఈ మూడు ప్రాంతాల్లో కూడా చాలా అద్భుతంగా ఒక మంచి ప్రణాళిక ముందు సిద్ధం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం.